ప్రకాశం జిల్లా రిటైర్ ఆర్మీ సైనికుడు బైలా చెన్నయ్యపై వారి ఇంటిపై దౌర్జన్యం, బంగారం, డబ్బు, పశువులు సైతం జరిగిన దౌర్జన్యంపై న్యాయం చేయాలని కోరుతూ పోలీసులు కేసులు పెట్టినా చల్లడం లేకుండా దాడి జరిగిన తీరు ఏమాత్రం చల్లలేని రాచర్ల మండలం పోలీసుల వ్యవహారం. ఈ మధ్య కాలంలో పోలీసులు తీరు కూడా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఎఫ్ఐఆర్ వదిలి డబ్బు కోసం తర్వాత వచ్చిన కేసులు తీసుకుని దానిపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. గిద్దలూరు తాలూకా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామానికి చెందినటువంటి బైల చెన్నయ్య. నేను గతంలో ఆర్మీలో ఉన్నాను. ఈ మధ్యకాలంలో రిటైర్డ్ అయ్యాను. నాకు ముస్లిమ్స్ అమ్మాయి నాతో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇద్దరి అనుకూలంతో నేను ఆమెతో జీవనం కొనసాగుతున్నాను. ఆ తర్వాత నేను నా కొంతకాలం తర్వాత నేను నా పనుల వల్ల నేను కాంటాక్ట్ తొలగించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె వాళ్ళ బంధువుల మిత్రులు తోలుకొని వచ్చి నా మీద అటాక్ చేసి నన్ను ఎత్తుకెళ్ళి ఒక రోజంతా వాళ్ళ కస్టడీలో పెట్టుకొని బలవంతంగా నా మీద ఇల్లు తాకట్టు పెట్టినట్టు రాయించుకొని సంతకం చేయమని నన్ను ఫోర్స్ చేస్తే నేను పెట్టను అంటే నువ్వు ఎట్ట పెట్టవు, పెట్టకపోతే చంపుతామని బెదిరించి నన్ను పెట్టించుకోవడం జరిగింది. మొన్న ఆగస్టు 15 శుక్రవారం రాత్రి 10 గంటలకు అమౌంట్ అడగడానికి వచ్చారు. వచ్చిన తర్వాత నేను మీకేం బాకున్నాను, మీరు నాతో దౌర్జన్యంగా రాయించుకున్నారు అని నేను అడిగేసరికి నన్ను మళ్ళా వాళ్ళు నన్ను కొట్టి దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో నేను బయటికి పరారైపోయాను. ఆ తర్వాత మళ్ళా నైట్ 12 గంటలకు వచ్చారు. 12 గంటలకు వచ్చినప్పుడు పాప మా అమ్మ ఉన్నది. వచ్చి బీరువా బెడ్ కింద తాళాలు పెట్టినా, బండి తాళాలు పెట్టినా, ఆ బీరువా తాళాలు తీసుకొని బీరువా ఓపెన్ చేయను పోతే మా అమ్మ నా కూతురు అడ్డపడ్డారు. వాళ్ళను నా కూతుర్ని మా అమ్మను కొట్టి దుర్భాషలాడి కులం పేరెత్తి తిట్టి దుర్భాషలాడి మా అమ్మను నా కూతుర్ని బయటికేశారు. బయటికేసి బీరువాలో ఉన్నటువంటి 6,80,000 క్యాషు, 6 తులాల బంగారు, నా డాక్యుమెంట్స్ తీసుకుపోవడం జరిగింది. ఆ తర్వాత ఉదయం వచ్చి నా దగ్గర ఒక బండెద్దు ఉన్నది, బండెద్దు ఉలువలు తీసుకెళ్లారు. ఆ మా అమ్మ ఎద్దును తీసుకెళ్లేటప్పుడు కూడా అడ్డపడితే మా అమ్మను అక్కడి నుంచి తిట్టి కొట్టి పక్కకేసి దౌర్జన్యంతో కూడా తీసుకెళ్లారు. కానీ నాకు ఈరోజు మీడియా పెట్టడానికి కారణం ఇది. నాకు సహాయం చేయాలని కోరుతున్నాను. నేను ఆ కేసు ఎస్ఐ గారు పరిజ్ఞానం లేక తీసుకోలేదు. పఠాన్ ఖాన్, హుషాన్ ఖాన్, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు 6 మంది.
మహిళ పేరు ఏంటంటే మీరు ఆశ్రయం
అమ్మాయి పేరు, పేరు చెప్పు. ఏమైంది చెప్పు, పేరు చెప్పాలి.
ఎన్నాళ్ళు నుంచి మీరు రెవెన్యూలో ఉన్నారు?
8 సంవత్సరాలు.
పిల్లలే పుట్టారు?
పాప, నా కూతురు. లేదు సార్,
కాబట్టి పిల్లలు ఉన్నారా?
ఆమె పిల్లలు ఉన్నారు సార్, ఆల్రెడీ ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళే సార్ పఠాన్ ఖాన్, హుషాన్ ఖాన్ వాళ్ళిద్దరు.
మీరు ఎంతమంది
అయిపోయినాయి సార్.
కేసు తీసుకో.
నా కేసు పరిజ్ఞానం లేదు, తీసుకోలేదు సార్ ఎస్ఐ గారు.
చెప్పండి అది మాట చెప్పండి.
ఎస్ఐ గారు రాచర్ల మండలం పిఎస్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోకుండా నన్ను బయటికి నెట్టేయడం జరిగింది సార్. నాకు న్యాయం కావాలి సార్.
ఎస్ఐ గారి పేరు చెప్పు.
కోటేశ్వరరావు సార్. అంటే సార్ నేను ఒకసారి వచ్చారు, వెళ్ళిపోయారు సార్. మళ్ళా నైట్ 12 గంటలకు మళ్ళీ అటాక్ అయినారంటే కారణం ఏదో ఒకటి ఉంటుంది సార్. వాళ్ళు నన్ను ఏదో చేయడానికి వచ్చారు సార్. మళ్ళా రెండోసారి కూడా నన్ను మాట్లాడనీయలేదు సార్ అసలు లోపల. ఇప్పుడు నన్ను దుర్భాషలాడి బయటికి తిట్టి నెట్టేసినప్పుడు సార్ మా బ్రదర్ పెద్ద మనిషిని కూడా తీసుకెళ్ళాను సార్ స్టేషన్లోకి. ఆయన ఉన్నాడు సార్ అక్కడ ఏం జరిగిన మ్యాటర్ కూడా.
పై అధికారులు సంప్రదించాలని
సార్
అక్కడ పై అధికారులు పట్టించుకోక ఇక్కడ దాకా వచ్చారు.
ఇక్కడ
హోమ్ మినిస్టర్ కలుద్దామని వచ్చారు.
పై అధికారులు పట్టించుకోలేదు, అందుకే ఇక్కడ మేము కలవడం జరిగింది.
హోమ్ మినిస్టర్ గారు,
హోమ్ మినిస్టర్ గారిని కలిసాం
హోమ్ మినిస్టర్ గారు కలుద్దామని.
సార్.
మాలా కొడక తిట్టారు.
సార్ బ్రదర్ పెద్ద మనిషి ద్వారా తీసుకెళ్ళినాను నేను. బ్రదర్ గారు కూడా ఉన్నారు సార్.